అందరికీ నమస్తే అండి, welcome to Bindu gardening. ఈరోజు వీడియోలో మనం మన మన గార్డెన్లో ఉన్నటువంటి దొండకాయల్ని హార్వెస్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అదేవిధంగా మన పిల్లలు కూడా గార్డెన్లోకి రావడం జరిగింది. వీళ్ళు కూడా మేము మామ డాడీ నేను కూడా మన గార్డెన్లో ఉన్నటువంటి దొండకాయలను హార్వెస్ట్ చేస్తానంటే సరే రాండి అని చెప్పేసి పైకి నేను వాళ్ళని తీసుకొచ్చాను. అదేవిధంగా మనము మనం ఈ వయసు నుంటే మనం పిల్లలకి ఈ ఆర్గానిక్ మెథడ్లో ఇంకా ఫ్యూచర్లో మనము పోను పోను మన వెజిటేబుల్ కూడా ఏ పంట అయినా సరే అండి, మనం కెమికల్స్ వాడందే రైతులకి మనకి పంట అనేది రాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ముందు పోను పోను కూడా మనం ఏ పంట పెట్టినా కూడా దానికి దానికి సంబంధించిన ఏదో ఒక క్రిమికట్ క్రిమికీటకాలు లేదంటే పెస్ట్ అనేది అటాక్ అయ్యి చాలా రైతులను ఇబ్బంది పెడుతుంటుంది. కాబట్టి వారు విధిలేని పరిస్థితిలో కొన్ని కెమికల్స్ స్ప్రే చేసి వాటిని పంటని ఎక్కువ ఎక్కువ దిగుబడి తీసుకోవడానికి ఈ పిచికారీ అనేది చేస్తుంటారు. కావున మనం అలా కాకుండా ఈ చిన్న వయసులోనే మనం పిల్లలకి టెర్రస్ గార్డెన్ ఎలా మనం మెయింటైన్ చేయాలి, అదేవిధంగా వారికి మనం ఆర్గానిక్ మెథడ్లోనే మొక్కల్ని ఎలా పెంచుకోవాలి, మన వెజిటేబుల్ని ఎలా మనము మొక్కను పెంచిన తర్వాత ఆ మొక్కని మనం పంట తీసుకునే వరకు ఎటువంటి కేర్ తీసుకోవాలని చెప్పేసి మనం ఈ వయసులోనే మనకి పిల్లలకి తెలియజేసామంటే ఈ పిల్లలు కూడా అరకొర వాళ్ళకి తెలిసినంత మాత్రమైనా సరే కొన్ని మొక్కలు నాటుకొని సరే వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళకి కా ఇంటికి కావాల్సిన కొన్ని వెజిటేబుల్స్ని పండించుకొని తీసుకోగలుగుతారు. ఓకే, వీరు కూడా వీరు కూడా ఈరోజు హార్వెస్ట్ చేస్తామంటే వచ్చారు పైకి. ఈ అమ్మాయి వచ్చి హిమబిందు మా మా డాటర్ అనమాట. ఈ అమ్మాయి వచ్చి మా అన్న బిడ్డ, ఈ అమ్మాయి వచ్చి మా చెల్లెలి బిడ్డ అనమాట. వీరు కూడా దానికి మన గార్డెన్లో చాలా వరకు నాకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా క్లీనింగ్ చేయడం కానీ, కొన్ని కంటైనర్స్ అటు ఇటు చేయడం మా మార్చడం కానీ వారు చాలా నాకు సహాయపడుతుంటారు. ఒక్కొక్కసారి పందిరి వేయాలన్నా కూడా వీరు చిన్న చిన్న హెల్ప్ చేస్తుంటారు. కానీ వాళ్ళ చేతుల ద్వారా కూడా నేను కొన్ని మొక్కలు నాటించడం కూడా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్.
నేను చేసిన
రానా
తోపు తీసేయి.
టోపు తీసేయి, నిద్రపోయింటివా?
తీసేయి తీసేయి.
దా ఇక్కడ దగ్గర జరుకోమా.
నువ్వు జరగండి. నిలబడు.
చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి ఇప్పుడే జస్ట్ పనుకొని వచ్చినాడు. చూడండి, వాడు కూడా మేము గార్డెన్లో వీడియో తీస్తుంటే పాపం డైరెక్ట్ మనకి టెర్రస్లోకి రావడం జరిగింది ఫ్రెండ్స్. వారికి కూడా వానికి కూడా గార్డెన్లో పని చేయాలన్నా కూడా మొక్క నాటాలన్నా చాలా ఇష్టం అనమాట. వాడు రాగానే వచ్చేసాడు. ఓకే, ఇప్పుడు మన గార్డెన్లో ఉన్నటువంటి దొండకాయల్ని వీరి వీరి చేతులతోనే మనం హార్వెస్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చెప్పండి మా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, ఇప్పుడు మన గార్డెన్లో దొండకాయలు చాలా ఉన్నాయి, వాటిని హార్వెస్ట్ చేసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఉన్నాయి చూడమా, చాలా ఉన్నాయి.
పైన నేను అందదు. కింద కింద.
నాకే అందేస్తా.
నువ్వు అటుపక్క వెళ్ళమా, కింద ఉంటే పీకి అని లోపలికి వెళ్ళి ఇట్లా ఇటు వెళ్ళు, అటు ఆ లోపల ఉన్నాయి చూడు, కింద కింద అవన్నీ
పక్కరండి పక్కరండి. ఇటువైపు ఉన్నాయి చూడు. పక్కది
చాలా ఉన్నాయండి. చాలా రోజులైంది చూసారా, చాలా అంటే చాలా వచ్చేసాయి.
మీ పట్టుకోపోతే
ఎటు చూసినా కూడా మనకి ఇగోనా కింద చూడు ఎన్ని ఉన్నాయి దొండకాయలు,
అగ్గో ఆడ ఆ పక్క వద్దు అవి.
చాలా ఉన్నాయి.
అయ్యో
నిదానంగా కట్ చేయొద్దండి, కొమ్మ కొమ్మ పీకేద్దండి, కాయ అట్లా అట్లా కట్ చేయాల.
బాయ్. ఇదేం చెట్టు డాడీ?
అది బీరకాయ చెట్లే,
పాలు
బంక బంక అంతేలేమా ఉండేది.
బేరకాయ.
చూడండి ఫ్రెండ్స్,
లక్కీ వీకుదా
చూడండి పీకుమా, చాలా ఉన్నాయి
మమ్మ ఇటువైపు అయిపోయినాయి. కావు అక్క.
చూసారా.
డాడీ తెంపు తెంపే గాల.
అగ్గో చెట్లు ఒకటి పడింది. నువ్వు కాదు.
ఇట్లా నాది అట్లా ఇట్లా చూడే, ఊరికి ఇట్లా చూడు, ఈడ ఈడ అట్లా చూడు
పక్కన పక్కన ఉండు. చెట్లు ఆడ మమ్మ ఇటువైపు అయిపోయినాయి.
ఉంటాయి చూడండి, మా కనిపించవు అవి.
ఇద్దు అదే డాడీ నన్ను ఎత్తుకుందిరా. ఇదేంది మమ్మ?
ఏ వద్దు, మా కడుపు మొత్తాదు.
అది వద్దులే, అది పండిపోయింది. అటుపక్క ఉన్నాయి పోండి మా, అటుపక్క లాస్ట్ ఆ డ్రాగన్ ఫ్రూట్కి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి.
పద. నేను తీస్తాను, నేను తీస్తాను పట్టుకోమే
లాగు నాన్న, లాగు సన్నగా,
మెల్లగా
తొట్టిని పట్టుకుంటే వచ్చేస్తుంది అట్లా.
పద. ఏం కాదు.
చూడు ఇక్కడ ఉంది చూడు, జ్ఞానేశ్వరి ఇక్కడ ఉంది, లోకేశ్వరి
లోకేష్ ఇక్కడ పండింది
అట్లా కింద ఆడ పట్టుకోవాలా కొంచెం అట్లా.
డాడీ పక్కన రా.
వెళ్ళు
బాగా పడుతుంది. ఈడ ఉన్నాయి గుడ్డలు.
లేవులే. మన చిన్నపిల్లలకి వచ్చి
డాడీ గుడ్డలు డాడీ చూడు డాడీ.
అవునే ఇంకోనా ఇక్కడ ఇక్కడ ఒకటి ఉంది, ఇదో ఇక్కడ
ఇదిగో ఇక్కడ రెండు ఉన్నాయి.
తొట్టిని పట్టుకో, తొట్టిని పట్టుకోవాలా అట్లా.
డాడీ పిండి పీకున్నా డాడీ.
ఇక్కడ ఉంది చూడు, ఇదో ముందు పైన, ఇదిగో ఇక్కడ పైన
ఓ డాడీ డాడీ అమ్మ ఇక్కడ పిందులు ఉన్నాయి పీకల్లా ఇవి.
పీకి, పెద్ద పెద్ద ఉండేది పీకి.
ఉన్నాయి. చూసారా ఎన్ని వచ్చాయో, ఎన్ని అయిపోయినాయి. ఇంకా అటుపక్క ఉన్నాయి కదా. ఇంకొకటి ఇక్కడ అటుపక్క టబ్బులో ఉంచుకున్నాను. అక్కడ అక్కడ నుండి కొమ్మ ఇలా వచ్చింది. చూసారా కాయలు ఎలా ఉన్నాయో చూడండి. చూడండి మన ఇంటికి మనకి తోరణం ఉంటుంది కదా, అలా ఉన్నాయి. ఇప్పుడు హార్వెస్ట్ చేసేస్తున్నాం. అవి మొత్తం హార్వెస్ట్ చేసాము. చాలా రోజులైంది ఫ్రెండ్స్ మేము హార్వెస్ట్ చేయలేదు కాయల్ని. చాలా రోజు చాలా రోజుల నుండి మనకి మన గార్డెన్లో దొండకాయలు అనేది అలాగే ఉండిపోయినాయి.
మనం ఈరోజు
పడేద్దామా? అన్నీ అయిపోయినాయా? లేవు కదా. తీసుకో. నీకు ఏ కింద ఒకటి చూడు.
అయిపోయినాయి కదా.
ఇంకా వేరే దగ్గరికి వెళ్దామా? ఉండు బాబాయ్, నేను చూస్తా.
ఓకే అండి, ఇక్కడ ఈ టబ్లో ఉంచుకున్నాను. ఈ కొమ్మ అనేది అలా వెళ్ళింది, అక్కడ తాడు అనేది కట్టాను. తర్వాత ఇక్కడ కనిపిస్తున్నాయా, అక్కడంతా పండిపోయినాయి చూడండి. ఇవన్నీ పెన్సిల్ దొండ. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా అటుపక్క చూడండి, మొత్తం అన్నీ లైన్స్లో అవి పండిపోయినాయి. అట్లా వస్తామా? అట్లా వచ్చేయలేదా?
లేదు మామ, ఇది అడ్డం ఉంది, ఇది లేకపోతే వచ్చింది.
స్టార్ట్ చేయి, అట్లా పోతాను. మైక్ కొంత మైక్ అడ్డం ఉంది నాకు.
డాడీ, ఇది పీకెళ్ళా? డాడీ, ఇది పీకెళ్ళా డాడీ?
అటుపక్కన ఆ చివరన ఉన్నాయి కనిపిస్తున్నాయా, అక్కడికి వెళ్తున్నాను ఇప్పుడు. ఆ తీగ కూడా ఇక్కడ లాగేస్తున్నానండి తీగ. దీన్ని ఇలా దీనికి చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో. దీని కొమ్మని ఈ తాడుకు అరలిస్తాను ఇప్పుడు. చూడ చూసారా ఎన్ని వచ్చాయో, ఎన్ని వచ్చాయి. తర్వాత మనకి ఇవి ఇవి వేసాక మనం వీటిలో సీడ్స్ ఉంటాయండి. ఇవి కూడా సీడ్స్ మనం ఇందులోనే వేసేద్దాము, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ మనకి వచ్చే ఎగురేసుకొని మనకి మొక్కలు రావడం జరుగుతుంది. నేను ఇట్లా అర్లీజ్ చేస్తున్నాను. ఓకే, ఈరోజు వీడియోలో అయితే మన గార్డెన్లో ఉన్నటువంటి దొండకాయల్ని పిల్లల చేత నేను హార్వెస్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. వారు కూడా చాలా ఇష్టంగా వచ్చారు, నాకు చాలా సంతోషం అనిపించింది. దానికోసమని వాళ్ళ చేతనే నేను మన గార్డెన్లో ఉన్నటువంటి దొండకాయల్ని హార్వెస్ట్ చేయించాను. దాదాపుగా ఒక కేజీ వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవి పెన్సిల్ దొండ అనమాట. ఇవి ఒక కేజీ వరకు ఉన్నాయి. మీకు ఈ వీడియోకి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చెప్పండి అమ్మా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ అండి, నెక్స్ట్ వీడియోకి వద్దాం.